ఇక్కడ ఎన్టీఆర్ సుజలా స్రవంతి పోలవరంకి ఎట్లా వాళ్ళు మద్దతు పలికారో భవిష్యత్తులో కూడా ఎన్డీఏ సపోర్ట్తో పోలవరాన్ని తప్పకుండా పూర్తి చేస్తాము. పోలవరం జలాలు ఇక్కడ తాగు సాగు పారిశ్రామిక అవసరాల కోసం లెఫ్ట్ కెనాల్ ద్వారా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో తీసుకొస్తాము. మీ అందరి మద్దతు కోరుతున్నాము. మీ అందరు ఓటు ద్వారా మళ్ళీ రాష్ట్రాన్ని దారి లోపలికి తీసుకుని రావాలి. మా అభ్యర్థులందరూ ఇక్కడ ఇందాకే మోడీ గారు పరిచయం చేశారు. Thank you sir. ఎంపీలు ఎమ్మెల్యేలు అందరినీ మీరు ఎప్పుడైతే గెలిపించగలుగుతారో మా సమస్యలన్నీ, అది రైల్వే జోన్ అవనివ్వండి, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వకుండా ఆపడం అవనివ్వండి, ఇక్కడ రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు సృష్టించడం అవనివ్వండి, మా మేనిఫెస్టో పూర్తిగా అమలు చేయడం అవనివ్వండి, ఇవన్నీ తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్రంలో అండ్ కేంద్రంలో మోడీ గారి ప్రభుత్వం సహాయంతో మేము పూర్తి చేస్తామని పూర్తి నమ్మకంతో మీ ముందుకు ఇవాళ వస్తున్నాము. మీ అందరూ మమ్మల్ని దీవించవలసిందిగా కోరుకుంటూ మీ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నవ్యాంధ్ర నిర్మాత, అమరావతి రూపశిల్పి, విజనరీ నాయకుడు, సైదరాబాద్ సృష్టికర్త, కాబోయే ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనందరినీ ఉద్దేశించి ప్రసంగిస్తారు.
ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? ఇప్పుడే గౌరవ ప్రధానమంత్రి గారు మనందరికీ ఒక సందేశం ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి భరోసా ఇచ్చారు. ఇది చూసిన తర్వాత రాబోయే రోజుల్లో మనకన్నీ మంచి శకునాలే, వైసీపీకి అన్ని పీడ శకునాలే. వేదిక పైనున్న పార్లమెంటు అభ్యర్థులు శాసనసభ అభ్యర్థులు, మూడు రాజకీయ పార్టీలకు చెందిన అభ్యర్థులు మన మీటింగ్ చూస్తా ఉంటే కళకళలాడుతా ఉంది, వెలిగిపోతా ఉంది. మీ ఆనందానికి హద్దులే లేకుండా ఉన్నాయి. చాలా మందికి ఒక ఆలోచన ఉంది, మూడు పార్టీలు ఎందుకు కలిశాయని. దానికి సమాధానం నిన్న అమిత్ షా గారు చెప్పారు, ఈరోజు నరేంద్ర మోడీ గారు చాలా స్పష్టంగా చెప్పారు. మొదటి నుంచి మీరు ఆలోచిస్తే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు చాలా రోజులుగా ఒకే మాట చెప్పాడు, సైకో జగన్ పోవాలి, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలవాలి, ఏ త్యాగానికైనా సిద్ధమని చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. సీట్ల కోసం ఆలోచించలేదు. మళ్ళీ సినీ జీవితంలో ఆయనకి లేని గౌరవం ఇక్కడ వస్తుందని కాదు, నన్ను నమ్ముకున్న ఈ ప్రజల కోసం నేను కూడా త్యాగం చేయాలని ఇదే విశాఖపట్నానికి పవన్ కళ్యాణ్ గారు వస్తే ఏం తమ్ముళ్ళు అడుగడుగునా ఆటంకాలు క్రియేట్ చేశారా లేదా? ఉన్న పళంగా ఇక్కడి నుంచి వేరే ప్రాంతానికి తరలించారా లేదా అని అడుగుతున్నా. అనుకున్నాడు ఈ సైకో వీళ్ళబ్బ సొమ్ము విశాఖపట్నం అని. ఏం తమ్ముళ్ళు వీళ్ళ తాత జాగీరా అని మిమ్మల్ని అడుగుతున్నా, ఇంకా మీ కోపం రాలేదని అడుగుతున్నా. అలాంటి అవమానాలు భరించాడు, వ్యక్తిగత విమర్శలు చేశాడు. ఇకపోతే నా విషయం అయితే నేను ఒకటే చూశాను, పవన్ కళ్యాణ్ గారికి ఇక్కడ జరిగిన అవమానం చూసిన తర్వాత నేనే వెళ్ళి విజయవాడలో సంఘీభావాన్ని తెలియజేయడమే కాకుండా నేను పరామర్శించాను. తిరిగి నన్ను జైల్లో పెట్టినప్పుడు ముందు వెనుక చూడకుండా నేరుగా సంఘీభావాన్ని అలయన్స్ ఉంటుందని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
అది అతని చిత్తశుద్ధి. సినిమాల్లో హీరో కాదు, నిజ జీవితంలో, ప్రజా జీవితంలో నిజమైన హీరో. అక్కడి నుంచి ప్రారంభమైన ఈ యాత్ర ఎన్నో ఇబ్బందులు పెట్టారు, అవమానాలు భరించాం, ఎన్నో సమస్యలను ఫేస్ చేశాం. మిమ్మల్ని కాపాడుకోవడని నిద్రలేని రాత్రులు కూడా గడిపాం. కానీ ఈరోజు చెప్తున్నా, ఎన్డీఏ గెలుపుని ఎవ్వడు ఆపలేడు. ఇప్పుడే నరేంద్ర మోడీ గారు కూడా చెప్పారు, గెలుపు మనదే, డబల్ ఇంజన్ సర్కార్, అవినీతి ప్రభుత్వం ఇంటికి. సైకో ఎక్కడికి పంపించాలో మీరే నిర్ణయించాలి. అంటే అధికారం ఉందని ఒక మాటలో చెప్పాలంటే విర్రవీగిపోయిన వ్యక్తి ఈ సైకో. ఒక విషయం మీకు చెప్పాలి, నరేంద్ర మోడీ గారు గడిచిన పది సంవత్సరాల్లో దేశాన్ని ఐదవ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దాడు. ఇప్పుడు మళ్ళీ ఒకే మాట చెప్పాడు, ఈ ఐదు సంవత్సరాల్లో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిర్మాణం చేస్తామని సంకల్పం చేశారు. ఇది అయిన తర్వాత రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్. అదే సమయంలో మా కళ, నా కళ కానీ పవన్ కళ్యాణ్ గారి కళ వికసిత్ ఆంధ్రప్రదేశ్. మేము ఒకటే ఆలోచిస్తున్నాం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం ముందుకు పోవాలి, ప్రపంచంలో భారతీయులు నెంబర్ వన్ కావాలి, భారతదేశం నెంబర్ వన్ కావాలి, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ కావాలి, తెలుగు జాతి ప్రపంచం మొత్తం నెంబర్ వన్ కావాలి. పేదరికం లేని దేశం, పేదరికం లేని రాష్ట్రం మా కళ అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అందుకే ఈ కలయిక, అందుకే ఈ కూటమి సాధిస్తాం. ఏం తమిళ భరోసా ఉందా లేదా? ఉంటే గట్టిగా సంకల్పం చేయండి, చప్పట్లు కొట్టి.
ఇప్పుడు మనకు మోడీ గ్యారంటీ ఉంది, మన సూపర్ సిక్స్ ఉంది. అదే మాదిరిగా మొన్ననే నేను పవన్ కళ్యాణ్ గారు ఇద్దరం కలిసి ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ చేశాం. మన ఎన్నికల మేనిఫెస్టో వస్తానే సైకో మేనిఫెస్టో వెలవెలబోయింది. మన బాదుడు గుద్దుడే గుద్దుడు, అందరూ అలసిపోయారు. శుక్రవారం అయితే ప్రొక్లైన్ వస్తుంది, ఎవడిల్లు కూలగొడతాడో ఎవరికీ తెలియదు. శుక్రవారం అయితే ఈ పోలీసులు గోడ దూకొస్తారు.